బ్రో, ఎలా అనిపిస్తుంది Bigg Boss season 9?
హాయ్ అన్న. Bigg Boss season బాగానే ఉందన్న. కాకపోతే అందులో ఉన్న కొంతమంది కంటెంట్స్ వాళ్ళు బాలేరని నేను అనుకుంటున్నాను.
So Rithu Chowdary, Demon Pavan పై మీ అభిప్రాయం ఏంటి?
డెమోన్ పవన్ అయితే అసలు ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకురో కూడా నాకు అర్థమవుతలేదు. అసలు ఆయన ఆటలు, ఆయన మాటలు అసలు ఏం మాకైతే నచ్చలేదన్న.
ఎందుకు నచ్చలేదు?
అసలు ఆయనకు ఆట ఆడడమే తెలియదు. అసలు ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకురో నాకు నాగార్జున గారు ఎదురు పడితే అడగాలని నాకు ఉందన్న నిజంగా.
ఓకే, మీరు అడగలేరు. సో ఎవరు మీ ఫేవరెట్ ఎవరు బ్రో?
నా ఫేవరెట్ అయితే సుమన్ శెట్టి అన్న.
ఎందుకు సుమన్ శెట్టి?
సుమన్ శెట్టి అంటే ఆయన ఎవరికి అన్యాయం చేసేవాడు కాదు.
అంటే ఫిజికల్ టాస్క్లో సుమన్ శెట్టి గారిని తొక్కేస్తున్నా అంటున్నారు కదా, దానికి మీరు ఏమంటారు?
తొక్కేసినంత మాత్రాన కింద పడిపోడు కదా, వస్తాడు సుమన్ శెట్టే వస్తాడని నేను అనుకుంటున్నా.
ఓకే, కాదు బ్రో, బిగ్ బాస్లో మనం చూసుకున్నట్టయితే హీరో ఎవరు, విలన్ ఎవరు?
బిగ్ బాస్లో హీరో అనే వచ్చేవారు ఎవరైనా ఉన్నారంటే బిగ్ బాస్ సుమన్ శెట్టే హీరో ఉంటాడు అన్న.
విలను
విలన్ అంటే ఇప్పుడు అదే డెమన్ పవన్ ఉన్నాడు కదా, ఆయనే.
ఎందుకు బ్రో ఆయన మీద అలా పడ్డావు, ఏం చేసినాడు?
లేదన్న, ఆయన అంటే నలుగురిని ఏదోలా చూస్తాడు ఆయన. అసలు అంటే ఒక ఆట ఉంది, నలుగురితో కలిసి ఉందామన్న ఒక మెంటాలిటీ లేదు ఆయనది.
రీతు చౌదరి గురించి ఏం చెప్తావు?
రీతు చౌదరి కూడా ఆమె కూడా కొంచెం పర్లేదు అనుకోవాలి అంతే, యావరేజ్.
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 సో ఓవరాల్గా మీ ఫేవరెట్ సుమన్ అంటారు.
సుమన్ శెట్టి అన్న.